చూసినావా, ఆడొక్క మాట కూడా చెప్పలేదు.
ఆడే చెప్పేది, ఈడు చేసిన ఎదో పనికి ఆడు కాబట్టి ఆపరేషన్ చేసినాడు. నానైతే నా కత్తెట్టుకొని పొట్టలు కసకసకసకసని పొడి చేసేదాన్ని.
నిజమే చెల్లమ్మా, వాడు మనిషి కాబట్టి నన్ను బతికించాడు. నేను చేసిన పాపానికి వాడు నా ముఖం కూడా చూడకూడదు. తులసి, ఈ పుండు మానిపోయేదాకా 4 రోజులు ఇక్కడే ఉంటానే.
ఏటి 4 రోజులు బుద్ధి వచ్చినారు కదా, ఇక్కడ పడి ఉండ.
ఇక్కడుండి వాడి ముఖం ఎలా చూడను?
నువ్వేటి ఆడి ముఖం చూసేది? కళ్ళు మూసుకొని తొంగో. నువ్వు ఎదవని చెప్పి ఆడిని కూడా ఎదవనుకున్నావేటి? నువ్వు చేసిన ఎదవ పనికి ఆడు మాట్లాడలేదు కానీ ఆడి కడుపులో పేం.
మామాయ, అతను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి? మాట్లాడరా, ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
ఏం లేదురా, హాస్పిటల్లో ఏడుతూ కూకునుంటే రాయే.
హాస్పిటల్లో ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెడతారా? ఇదేం సత్రం అనుకున్నారా?
అదేట్రా, అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తావా ఏటి?
మరి అతనేం తీసుకొచ్చారు?
ఎందుకంటే కన్నుడు కన్నుడు ఏటవుతాడు? తండ్రి అవుతాడు.
నాకు తండ్రి లేడు. ఏ రోజు నా చెల్లెల్ని చంపేశాడు ఆ రోజే నా తండ్రి చచ్చిపోయాడు.
ఓ సోసు, నువ్వు చచ్చిపోనాడు అనుకుంటే అయిపోనాదా? నువ్వు కాదనుకుంటే మాత్రం మీ అమ్మకి మొగుడు కాదేటి?
కాదు, మా అమ్మని ఇంట్లో నుంచి తరిమేసిన రోజునే మా అమ్మకు కూడా అతను చచ్చిపోయాడు.
తప్పురో రాముడు, పసుపు కుంకుమతోటి ఆ తల్లి చల్లగుంటే నీ నోటితోటి ఆ మాట అనకూడదురా. ఈ యాల్టికాడు చేసిన ఎదో పనికి కులి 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 చచ్చిపోతున్నాడు. ఏటంతో మరి చెప్పవేటి?
నాను అదే అంటాను. చెప్పేదేటి, రాముడు తెలీదా ఏటి? ఆడేం పసోడా? ఆడి కళ్ళారా చూసి ఆడే ఆపరేషన్ చేసినాడు. ఆడి గుండె మంచిది కాబట్టి ఆపరేషన్ చేసినాడు. ఒరే రాముడు, నువ్వు మీ అమ్మ తినగా మిగిలితే అడుక్కునేవాడికి ముద్ద పారేయట్నేదా? ఆ ముద్ద ఆడికి పారేమంటున్నాను. ఏటంటావు?
నాను అదంతాను, ఆ ముద్ద ఆడికి పడేయమంటాను.
ఇప్పుడు ఆడు ఏటి చేస్తాడు? చచ్చినట్టు కుక్కలా మూల పడి ఉంటాడు. ఏటంతవే?
ఏటంటాను? చచ్చినట్టు కుక్కల మూల పడుంటాడంతాను. ఒరే రాముడు, ఆడి ముఖం చూసి కాదురా, మీ అమ్మ ముఖం చూడరా. ఆడి ముఖం చూస్తేనేమో పొమ్మని చెప్పలేకపోతుంది, నీ ముఖం చూస్తేనేమో ఉండమని చెప్పలేకపోతుంది. ఏటంటావురా?
సరే వండేవాడిని, ఆమెకు భర్తగా, నాకు తండ్రిగా మాత్రం కాదు.